Audio Jungle. Audio Jungle.
జోహార్ జోహార్
జోహార్ కామ్రేడ్ బొట్ల సీనన్నకు సాధిస్తాం బొట్ల సీనన్న ఆశయాలను
జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం. ఓకే. అమరుల గేయం ఒకటి పాడు. ఎటు పోయాడు విజయ్? అమరుల గేయం.
అమరవీరుడా వాణి ముత్యమా, అమరవీరుడా ధన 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 మోగే ఆ దరువు వైతవా, ధన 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 మోగే ఆ దరువు వైతవా, మేం పాడిన పాటలల్ల పదమైతావా, మేం పాడిన పాటలల్ల పదమైతావా, అమరవీరుడా వాణి ముత్యమా, అమరవీరుడా నీకోసం వీళ్ళందరూ వచ్చినరయ్యా, ఏడికెళ్తివో ఒక్కసారి రావయ్యా, ఏడికెళ్తివో ఒక్కసారి రావయ్యా, నీకోసం ఎర్ర జెండ బిడ్డలొచ్చిరే, నీకోసం ఎర్ర జెండ బిడ్డలొచ్చిరే, ఏడికెళ్తివో ఒక్కసారి రాదే, ఆ తూర్పున మందారమై ములుగుతుంటవా, తూర్పున మందారమై ఆ తూర్పున మందారమై వెలుగుతుంటవా, మేము రోజేసే ముగ్గులల్ల చూసుకుందుమా, మేము రోజేసే ముగ్గులల్ల ఆ ఎరుపు ఎర్ర జెండా ఎరుపు వైతవా, ఎగిరే ఎర్ర జెండా అరే ఎగిరే ఎర్ర జెండా ఎరుపు వైతవా, ప్రతి బీదవాని గుండెలల్ల నిలిచిపోతవా, ప్రతి బీదవాని గుండెలల్ల నిలిచిపోతవా, అమరవీరుడా ఓ ఆణిముత్యమా, అమరవీరుడా ఓ ఆణిముత్యమా, ఒకసారి రావా బొట్ల చిన్న సీను, సారి రావా బొట్ల మా చిన్న సీను. అమ్మలక్కలందరూ దుఃఖ సిల్లిరే, ఆ అమ్మలక్కలందరూ దుఃఖ సిల్లిరే. నువ్వు లేవని తెలిసి తల్లడిల్లిరే, నువ్వు లేవని తెలిసి. ఏ అమరవీరుడా ఓ ఆణిముత్యమా, నీ బిడ్డ నిన్ను అడుగుతుందయ్యా, ఆ నీ బిడ్డ నిన్ను అడుగుతుందయ్యా. నువ్వు లేవని తెలిసి ఏడుస్తుందయ్యా, నువ్వు లేవని తెలిసి ఓ నాన్న ఒక్కసారి వచ్చిపోవయ్యా, అమ్మ కన్నీటిని తుడిచిపోవయ్యా, అమ్మ కన్నీటిని తుడిచిపోవయ్యా. అమరవీరుడా ఓ ఆణిముత్యమా, ఒకసారి రావా అన్నా మా సీనన్నా. ఓ అమరుడని మరణం వృధా కాదులే, అయ్యో ఓ అమరుడని మరణం వృధా కాదులే, తూర్పున పొడిసే ఆ సింధూరమే, తూర్పున పొడిసే ఆ సింధూరమే, తూర్పున పొడిసే ఆ సింధూరమే, తూర్పున పొడిసే ఆ సింధూరమే. రెపరెపలాడే ఆ ఎర్ర జెండవే, రెపరెపలాడే ఆ ఎర్ర జెండవే, రెపరెపలాడే ఆ ఎర్ర జెండవే, రెపరెపలాడే ఆ ఎర్ర జెండవే.
కామ్రేడ్ బొత్స శ్రీనివాస్ గారికి, కామ్రేడ్ బొత్స శ్రీనివాస్ గారికి సాధిస్తాం సీనన్న నీ ఆశయాలను, సాధిస్తాం సీనన్న నీ ఆశయాలను.
జనగామ ప్రాంత వాసులకు, అంతేకాకుండా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా లోటుగా, చాలా బాధగా మేము ఫీల్ అవుతున్నాము. బొట్ల సీను వరకు వస్తే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి నాకు పరిచయం. నేను నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో ఇక్కడ హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి పరిచయం.
ఎన్నో సమస్యల మీద చర్చించేవాళ్ళం. ఎన్నో సమస్యలు అనేతుందో ముఖ్యంగా దళితులు, బహుజనులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఇటు అంబేద్కరిజాన్ని, అటు మార్క్సిజాన్ని, అంబేద్కరిజాన్ని మార్క్సిజాన్ని అన్వయించి జోడించి ఆ సమస్యలకు పరిష్కారం అనేతుందో చూడడంలో, కనుగొనడంలో మేమిద్దరం గంటల తరబడి చర్చించేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఈరోజు నిజంగా చనిపోవడము, మన మధ్య లేకపోవడం చాలా బాధగా ఉంది. ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు ఆయన శవయాత్ర దాదాపు ఆరు గంటల ఇరవై నిమిషాలు జరిగిందంటే అది ఏ ఒక్క వ్యక్తికి సాధ్యం కాదు. ఇప్పటి వరకు సాధ్యం కాలేదు, ముందు ముందు కూడా సాధ్యం కాదు. అలాంటి వ్యక్తి, ఒక మచ్చలేని నాయకుడు, ఒక కామ్రేడ్ కమ్యూనిస్ట్ అని అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని ఆయనను ఆదర్శంగా తీసుకొని పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తి పోవడము నిజంగా జనగామ ప్రాంత వాసులకు చాలా లోటు. ఆ లోటును ఎవరూ తీర్చలేరు. వాళ్ళ కుటుంబానికి మరొకసారి ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటూ, ఇక మన సునీల్ గారు, సంతోష్ సంతోష్ నా కొడుకును డాక్టర్ చేయాలి, ఎందుకంటే మా దగ్గరకు వచ్చే డాక్టర్ నా కొడుకును తప్పకుండా డాక్టరే చేయాలి అని ఒక పెద్ద ఆశ అనేది ఉండి ఆ ఆశ నెరవేరింది. కానీ ఈ రోజు ఆయన డాక్టర్ అయ్యి సమాజానికి సేవ చేసే టైంలో ఆయన లేకపోవడం అనేది ఆ కుటుంబ తమ్ ఈ బాబుకు కూడా చాలా బాధ ఉంటుంది, కుటుంబానికి బాధ ఉంటుంది. అసలు టైము యాభై నాలుగు సంవత్సరాలు ఇప్పుడు ఆయన కొడుకును చూసి తప్పించే టైంలో ఆయన వారికి దూరం అయింది. అది ఆ బాధ ఎవరు తీర్చలేనిది. ఇక ప్రతి ఒక్కరు ఆయన ఆశయం మార్గంలో, బొట్ల శ్రీనివాస్ గారి ఆశయ మార్గంలో నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.
అన్ని పార్టీల నాయకులు ఉన్నారు ఇక్కడ, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, సామాజిక సంఘాలు, ఎంఆర్పిఎస్, ఇంకా మిగతా పెద్దలందరికీ, ఇక్కడ హాజరైన మిత్రులందరికీ నమస్కారం. అందరూ చెప్పినట్టుగా చాలా బాధాకరమైన సందర్భం. కాబట్టి బొట్ల సీను ఒక మంచి కమ్యూనిస్టు, అట్టడుగు వర్గాల నుండి వచ్చి ఆదర్శంగా జీవితాంతం ఒకే జెండా పైన పనిచేసిన అంకిత భావం కలిగినటువంటి సిసలైన మార్క్సిస్టు కాబట్టి సీను మరణించడం చాలా బాధాకరమైన విషయం. సీన్తో నాకు కూడా సన్నిహిత సంబంధం ఉంది. ఈ జిల్లాకు ఇన్ఛార్జ్గా చాలా కాలం పనిచేసిన సందర్భంలో కూడా రెగ్యులర్గా కమిటీ సమావేశాల్లో కలిసేవాళ్ళం. ఆయన నిబద్ధత కానీ, మాట తీరు కానీ, స్నేహభావం కానీ అన్నిటికీ చాలా ముగ్ధుడయ్యేవాడిని. అలాంటి కామ్రేడ్ని కోల్పోవడం చాలా బాధాకరం. ఆ కామ్రేడ్కు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున, నా తరఫున విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాను. జోహార్ కామ్రేడ్ బొట్ల సీను.
మనుషుల్లో రెండు రకాలు ఉంటారు. కొంతమంది బతికే ఉంటారు కానీ చచ్చిన వాళ్ళతో సమానం. కొంతమంది చచ్చిపోతారు కానీ బతుకున్న వాళ్ళతో సమానం. బతికే ఉండి చచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళు జీవన మృతులు అంటారు సంస్కృత భాషలో. జీవించి ఉంటారు కానీ మృతులతో సమానం. జీవించి ఉంటారు కాబట్టి ఏళ్ళ కింద తింటారు, నిద్రపోతారు, కానీ ఎందుకు పనికిరారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పనికిరారు, పక్కింటి వాళ్ళకి పనికిరారు, ఈ సమాజానికి పనికిరారు. వాళ్ళు ఉండటం వల్ల గిద్దెడు బియ్యం ఖర్చుకోవడం తప్ప ఎందుకు ఉపయోగం లేనటువంటి మనుషులు ఉంటారు. వాళ్ళనే బతుకున్నప్పటికీ చచ్చిన వాళ్ళతో సమానం అంటారు, జీవన మృతులు. మృత జీవులు ఉంటారు, అంటే చనిపోతారు. చనిపోవడం సహజం, ఎవరైనా చనిపోయాడని సంతాపం తెలియజేస్తాం. సంతాపం తెలియజేసిన ఏ ఒక్కళ్ళు కూడా ఇక్కడ బతుకుండరు, తర్వాత అందరం పోయేవాళ్ళమే. కాకపోతే వెనక ముందు తేడా అంతే. ప్రతి వాళ్ళు చనిపోతారు. కానీ మనిషి భౌతికంగా చనిపోయినా, మనిషి మన మధ్యలో లేకపోయినా, ఆయన శరీరం కనపడకపోయినా, ఆయన స్మృతులు, జ్ఞాపకాలు, ఆయన చేసిన సేవ, నమ్మిన సిద్ధాంతం, చూపిన బాట ఎల్లప్పుడూ గుర్తొస్తూనే ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా చెప్పారు కొంతమంది, పొద్దున్న లేవంగానే సీనన్న గుర్తొస్తున్నాడు. సమస్య ఏది కనపడ్డా, కష్టం ఎక్కడున్నా, కన్నీళ్ళు ఎక్కడున్నా కనపడేది అట్లాంటి మృత జీవులు. చనిపోయినా సరే బతుకుండేవాళ్ళు వాళ్ళు. మంది జనానికి గుర్తుండిపోయే పని చేయడం, అలా గుర్తుండిపోయే విధంగా జీవించడం అది గొప్ప విషయం. అది మనం సీన్ నుంచి నేర్చుకోవాలి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కమ్యూనిస్ట్గా జీవించాడు. కొంతమంది కమ్యూనిస్టులు అంటారు వీళ్ళు పిచ్చోళ్ళు అని. ఎందుకని పిచ్చోళ్ళు వీళ్ళు? ఓడిపోతుంటారు, ఓట్లు రావు, సీట్లు రావు, అయినా మా జెండా అంటారు. చచ్చిపోయిందాక జెండా వదలము అంటారు. కొంతమంది అనుకుంటారు అసలు కమ్యూనిస్టులకు భవిష్యత్తు ఉందా, ఈ పిచ్చోళ్ళు ఎందుకు ఇంకా జెండా జెండా అని తిరుగుతున్నారు, ఆ సిద్ధాంతాలకు ఎప్పుడో కాలం చెల్లిపోయింది, ఎప్పుడో భూస్వాములు ఉన్నప్పుడు, తెలంగాణలో నైజాం సర్కారులు ఉన్నప్పుడు, కష్టం బాధ పెరిగినప్పుడు, ఆడవాళ్ళను అవమానించినప్పుడు ఆ బాధ తట్టుకోలేక జనం కమ్యూనిస్టులు ప్రేమించారేమో తప్ప ఇప్పుడు ఇంకా కమ్యూనిస్టులు అవసరం ఏముంది? కమ్యూనిస్టులకు కమ్యూనిస్టుల ఎజెండాకు భవిష్యత్తు ఉందా అనేది అక్కడక్కడ చర్చ జరుగుతుంటుంది. బహుశా పైకి చెప్పకపోయినా ఇక్కడ ఉండేవాళ్ళు కూడా చాలామందికి ఆ మనసులో సందేహం ఉంటుంది, కమ్యూనిస్టులు ఇంకా ఉంటారా భవిష్యత్తులో అని. కానీ సీను సాక్షి ఒక మాట మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ చర్చ జరగాల్సింది కమ్యూనిస్టులకు భవిష్యత్తు ఉందా అని కాదు, కమ్యూనిస్టులు లేకుండా ఈ దేశానికి భవిష్యత్తు ఉందా అనే చర్చ జరగాలి.
అహంకారంతో మాట్లాడట్లేదు నేను. ఇంత చిన్న పార్టీ ఉన్నప్పటికీ వీడికి ఇంత అహంకారం ఏంటి, మేము లేకపోతే ఈ దేశమే లేదంటున్నాడు అని కొంతమంది అనుకోవచ్చు. అహంకారంతో చెప్పే మాట కాదు, ఆలోచనతో చెప్పే మాట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చెప్పాడు మనకు? ఒక రాజ్యాంగాన్ని ఇచ్చాడు. ఆ రాజ్యాంగం ఏం చెప్పింది? డెమోక్రసీ గురించి చెప్పింది, సెక్యులరిజం గురించి చెప్పింది, ఆర్థిక సమానత్వం గురించి చెప్పింది, కులాల నిర్మూలన గురించి చెప్పింది. ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి? ఆర్థిక సమానత్వం అంటే ఏంటి? ఆర్థిక సమానత్వం గురించి అందరూ మాట్లాడచ్చు. ఆర్థిక సమానత్వం అంటే కొన్ని స్కీములు కాదు, కొన్ని దానాలు ధర్మాలు కాదు. ఎప్పుడు మన చెయ్యి కిందే పెట్టి పైనుంచి వచ్చే దానం కోసం ఎదురు చూడటం కాదు ఆర్థిక సమానత్వం అంటే. ఆర్థిక సమానత్వం అంటే ఎవడి దానమో ఎవడి ధర్మమో ఎవడి పథకమో లేకుండానే నేను, నా కుటుంబం, నా పిల్లలు హాయిగా బతకగలిగే ఒక హక్కు, హాయిగా బతకగలిగే ఒక సౌకర్యం నేను సాధించగలిగినప్పుడు అది ఆర్థిక సమానత్వం. హాయిగా అంటే అంబేద్కర్ చెప్పినట్టుగా బుర్ర నిండా చదువు ఉండాలి. అంటే ఏ పేదవాడైనా సరే తను కోరుకున్నంత చదువుకోవాలి. ఒక డాక్టర్ కావాలి అని కోరుకుంటుంది ఒక దళితుడికో, ఒక పేదవాడికో, ఒక పే ఒక గిరిజనుడికో. కానీ భారతదేశంలో ప్రతివాడు డాక్టర్ కాలేడు. ఒక పది కోట్లు ఐదు కోట్లు ఉంటే డాక్టర్ కాగలుగుతున్నాడు, వాడికి బుర్ర ఉన్నా లేకపోయినా. అట్లా కాకుండా ప్రతి పేదవాడు తను ఏం చదవ చదవదలుచుకున్నా చదివే అవకాశం. అంటే బుర్ర నిండా చదువు, ఒంటి నిండా ఆరోగ్యం. ఏ జబ్బు వచ్చినా అది కడుపు నొప్పి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, చిన్నదైనా పెద్దదైనా ప్రతి జబ్బుకు ఉచితంగా వైద్యం లభించే అవకాశం ఉండాలి. చదువుకోవాలనుకున్న చదువుకున్న ప్రతివాడికి ఉద్యోగం ఉండాలి. ఉద్యోగం అంటున్న ఉద్యోగం ఉన్న ప్రతివాడికి సరిపడ జీతం ఉండాలి. ఈ ఉద్యోగము జీతం ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వానికి ఉంటే ఉపాధి కల్పించే ఒక అవకాశం ఉండాలి. ఒక లోను, ఒక బ్యాంకు, ఇంకొకటో చేసుకునేవాడికి భూమి ఉండాలి. భూమిలో పండిన పంటకు మార్కెట్లో ధర ఉండాలి. నువ్వు పెద్ద కులముడి, నువ్వు చిన్న కులముడు అనేది లేకుండా అందరూ సమానంగా ఉండే సామాజిక న్యాయం ఉండాలి. ఇవన్నీ ఎవరు చెప్పారు? అంబేద్కర్ చెప్పాడు, లేదా కార్ల్ మార్క్స్ చెప్పాడు, ఇంకెవరు చెప్పలేదు. వీళ్ళు చెప్పిన మాటలు ఇప్పుడు చాలామంది చెప్తున్నారు. చేసేది తక్కువ, చెప్పేది చాలా ఎక్కువగా ఉంది చాలామందికి. నేను ఏ పా ఏ పార్టీ గురించి మాట్లాడట్లేదు, కానీ మనం రోజు వింటున్నాం, ప్రభుత్వాలు మారుతున్నాయి, చెప్పిన మాటలు అమలు జరగటం లేదు. గతంలో కాంగ్రెస్ను చూసాను చాలా కాలం, తర్వాత బాగాలేదనుకున్నాం, తెలంగాణ తెలుగుదేశం వచ్చింది.
కాంగ్రెస్ బాగా లేదని తెలుగుదేశం పార్టీ ఎన్నుకున్నారు. తెలుగుదేశం అని చెప్పింది చాలా మాటలు. ఇక తెలుగుదేశం కూడా కుదరలేదు. కేసీఆర్ వచ్చాడు, తెలుగుదేశం కాదు కాంగ్రెస్ కాదు, మా రాష్ట్రం ఇంత పెద్దగా ఉంది కాబట్టి మన అభివృద్ధి కావట్లేదు, చిన్న రాష్ట్రం అయితే అభివృద్ధి అవుతాం అన్నాడు. ఓహో నిజమే అనుకున్నాం, తెలంగాణ వచ్చింది. అది కూడా ఆ కథ కూడా ఆ కళ కూడా నెరవేరింది. అయినా సరే వెనకబడిపోతున్నాం. అక్రమ అవినీతి జరిగింది కాబట్టి టీఆర్ఎస్ అవసరం లేదన్నారు, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, మంచిదే. కాంగ్రెస్ మళ్ళీ వచ్చింది, ఆరు వాగ్దానాలు అన్నారు, అమలు చేయమన్నాం, కొన్ని మంచి పనులే చేశారు, ఇప్పటికి కొన్ని మంచి పనులు చేస్తున్నారు. కానీ ఇప్పుడిప్పుడే కొంచెం మళ్ళీ శృతి తప్పుతోంది. హైడ్రా అంటున్నారు. హైడ్రా మంచిదే. ఎప్పుడు మంచిది? ఒక అక్రమం జరిగితే దాన్ని ఆక్రమించిన వాడిని బయటికి లాగాడు, బిల్డింగ్ కూలగొడితే అది మంచిది. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి? అక్రమార్కుడు ఒకడు ఉంటాడు, వాడు వంద ఎకరాలు ఆక్రమిస్తాడు, వాడు గవర్నమెంట్ని ఆశ్రయిస్తాడు, వాడికి డబ్బు పెడతాడు, సర్టిఫికేట్ తీసుకుంటాడు, సర్టిఫై చేస్తాడు, చట్టం వస్తుంది అంటే పట్టా వస్తుంది వాడి పేరుతో. వాడు మళ్ళీ పావెకరం పావెకరం పది గుంటలు పది గుంటలు ఐదు గుంటలు యాభై గజాలు ఇంకోటి అమ్ముతాడు. ఈ అమాయకుడు కొనుక్కుంటాడు కష్టం పెట్టి, వీడు ఇల్లు కట్టు ఇల్లు కట్టుకుంటాడు. తహసీల్దార్ పర్మిషన్ ఇస్తాడు, ఆర్డీఓ సర్టిఫికేట్ ఇస్తాడు, కలెక్టర్ శాంక్షన్ ఇస్తాడు, అంతా అయిపోతుంది. ఆ మధ్యలో లాభం పొందిన వాడు కోటి రూపాయలు వేసుకుని వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు హైడ్రా వచ్చి బుల్డోజర్ కూలగొడుతుంది ఇల్లు. ఇట్లాంటి ఒప్పుకుంటాం మనం? నువ్వు అది కూలగొట్టే ముందు దానికి సర్టిఫికేట్ ఇచ్చిన తహసీల్దార్ని ఒక్కడిని తీసేసావు ఇప్పటికీ. దానికి సర్టిఫికేట్ ఇచ్చిన కలెక్టర్ని ఎందుకు ఇచ్చావు ఈ దొంగ సర్టిఫికేట్, నువ్వు ఎందుకు పట్టా ఇచ్చావు అని చెప్పి ఒక్కడిని తీసేశారా? తీసేయాలి. కష్టం పెట్టి కొనుక్కున్నవాడు తన కష్టార్జితం పెట్టి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి ఆ ప్లాట్ కొనుక్కుని మోసపోయిన వాడు ఉంటే వాడికి నష్టపరిహారం ఇవ్వాలి ప్రభుత్వం. నువ్వు పెద్దవాడు ఉంటాడు, సీనియర్ యాక్టర్ నాగార్జున ఉన్నాడు, అక్రమంగా సంపాదించాడు, కట్టాడు అన్నారు, కూలగొట్టు. ఇంకోడు వంద కోట్లు ఐదు వందల కోట్లు ఉన్నాడు, కూలగొట్టు, అభ్యంతరం లేదు, నీ కూలగొట్టు జాగ్రత్త, నేను కూడా పక్కన ఉంటా. కానీ ఒక పేదవాడు, ఒక చిరుద్యోగి, ఒక మధ్యతరగతి వాడు, ఇట్లాంటి వాడు జోలికి పోతే ఎట్లా? ఒప్పుకోకూడదు అది. అంటే ప్రభుత్వాలు ఏ రకంగా ప్రజల కోసం ఆలోచించాలి, ప్రజల కోసం ఆలోచించినట్టుగా చేసిన తర్వాత ఎట్లా పొరపాట్లు చేస్తున్నది గమనించాలి. ఇప్పుడు మూసీ ప్రక్షాళన అంటున్నారు. మూసీ పదిహేను వేల కుటుంబాలు మూసీలో ఉన్నాయి. ఎవరు ఇచ్చారు ఆ పట్టాలన్నీ? వాడు ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చారు, వాడు పట్టా ఇచ్చారు, పన్ను వసూలు చేస్తున్నారు, బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు, పక్కా బిల్డింగ్లు కట్టుకున్నారు, ఇదంతా అయిపోయింది. ఎవరు పర్మిషన్ లేకుండా జరిగింది అదంతా? ఆ పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్లు ఎవరు? పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్లు ఎవరు? గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తెలుగుదేశం ఉంది, టీఆర్ఎస్ ఉంది, ఇంకా ఈ పార్టీలన్నీ పరిపాలన. వీళ్ళందరి గవర్నమెంట్లో ఈ డెబ్బై ఏళ్ళలోనే ఇవన్నీ కట్టింది. డెబ్బై ఏళ్ల చరిత్రలో మూసి పదిహేను వేల కుటుంబాలు.